హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు UPA ప్రభుత్వం గురించి ప్రీవియస్ బిట్స్ చూద్దాం. ఉమ్మడి రాజధాని విషయంలో ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం టూ థౌజండ్ ఫోర్టీన్లోని ఏ సెక్షన్ వివాదాస్ప వివాదాస్పదమైనది? Section eight. పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం ఆమోదం సందర్భంగా తెలంగాణ ప్రాంతం నుంచి చర్చల్లో పాల్గొని సవరణలు ప్రతిపాదించిన పార్లమెంటు సభ్యుడు ఎవరు? అసదుద్దీన్ ఓవైసీ. క్రింది వాటిలో ఏది సరైనది కాదు? తెలంగాణ యాసను ఎక్కువగా హాస్య నటులకు, విలక్షణలకు వాడారు. ఇది నిజమే. నైజాం ప్రాంతం నుంచి తెలుగు సినిమాలు చాలా ఆదాయాన్ని ఆర్జించాయి. ఇది కూడా నిజమే. తెలుగు సినిమాలు ఎల్లప్పుడూ తెలంగాణ సంస్కృతిని అవహేళన చేశాయి. ఇది నిజమే. తెలుగు సినిమాలు అన్ని ప్రాంతాల విభిన్నతను, సంస్కృతులను ప్రదర్శించాయి. ఇదే రాంగ్. తెలంగాణ విషయంలో శ్రీకృష్ణ కమిటీ తన నివేదికలో ఆరు పరిష్కారాలు సూచించింది. వీటిలో మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి యథాతథ స్థితిని కొనసాగించాలి. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం టూ థౌజండ్ ఫోర్టీన్లోని ఏ సెక్షన్ల ప్రకారం రెండు రాష్ట్రాలు అవిచ్ఛిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన చట్టాలను కార్యనిర్వాహక చర్య ద్వారా సవరించి ఆమోదించుకొనవచ్చునని తెలుపబడ్డాయి? One not one section. Andhra Pradesh రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం టూ థౌజండ్ ఫోర్టీన్ ప్రకారం ఉమ్మడి హైకోర్టు రెండు రాష్ట్రాలను ఎన్ని సంవత్సరాలు కొనసాగాలి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హైకోర్టు ఏర్పడేదాకా. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని ఎనిమిదవ సెక్షన్ ప్రకారం ఉమ్మడి రాజధాని ప్రాంతంలోని ప్రజలు ప్రాణాలు, స్వాతంత్రం, ఆస్తుల రక్షణ కోసం గవర్నర్కు ప్రత్యేక బాధ్యతలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఉమ్మడి రాజధానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి? కేంద్రపాలిత ప్రాంతం కాకుండా ఏర్పడిన మొదటి ఉమ్మడి రాజధాని. రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ప్రకారం ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటును ప్రతిపాదించే బిల్లును ఎవరి పూర్వ అనుమతితో ప్రవేశపెట్టాలి? రాష్ట్రపతి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు టూ థౌజండ్ థర్టీన్ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో ఈ క్రింది వారిలో సభ్యులు కానిది ఎవరు? శరద్ పవార్. సభ్యులైన వారు గులాం నబీ ఆజాద్, జైరాం రమేష్, ఏకే ఆంటోనీ. తెలంగాణ బిల్లుపై రాష్ట్రపతి సంతకం చేసిన రోజు first March two thousand fourteen.
ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ బిల్లును హోంమంత్రి సుశీల్ కుమార్ షిండే లోక్సభలో ఎప్పుడు ప్రవేశపెట్టినాడు? February thirteen two thousand fourteen. Andhra Pradesh రాష్ట్ర విభజన ద్వారా ఉత్పన్నమయ్యే సమస్యలను పరిగణలోకి తీసుకొని వాటి పరిష్కారమునకు తగు సూచనలు ఇచ్చే నిమిత్తము భారత ప్రభుత్వం ఏకే ఆంటోనీ అధ్యక్షతన ఒక కమిటీని నియమించింది. ఆ కమిటీలోని సభ్యులు దిగ్ దిగ్విజయ్ సింగ్, వీరప్ప మొయిలీ మరియు అహ్మద్ పటేల్. క్రింద పేర్కొనబడిన వారిలో ఎవరు శ్రీకృష్ణ కమిటీ సభ్యులు కారు? చిన్మయ గోస్వామి, వినోద్ దుగ్గల్, రవీందర్ కౌర్, రణబీర్ సింగ్ వీళ్ళు ముగ్గురు శ్రీకృష్ణ కమిటీ సభ్యులు. రాజ్యసభలో తెలంగాణ బిల్లును వ్యతిరేకించిన భారత కమ్యూనిస్టు పార్టీ నాయకుడు ఎవరు? సీతారాం ఏచూరి. ఇండియాలో ఒక కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలంటే ఆ బిల్లును పార్లమెంట్లో ఎవరి అనుమతిలో ప్రవేశపెట్టాలి? రాష్ట్రపతి పూర్వానుమతితో. శ్రీకృష్ణ కమిటీలో సభ్యుడుగా ఉన్న న్యాయశాస్త్ర ప్రొఫెసర్ ప్రొఫెసర్ రణబీర్ సింగ్. శ్రీకృష్ణ కమిటీలో సభ్యులు కాని వారు ఎవరు? మాడభూషి శ్రీధర్, అబూ సాలే షరీఫ్, రవీందర్ కౌర్, రణబీర్ సింగ్ వీళ్ళు శ్రీకృష్ణ కమిటీలోని సభ్యులు. కింద సంఘటనలను అవి జరిగిన కాలాన్ని బట్టి వరుస క్రమంలో అమర్చండి అని అడిగారు. హెలికాప్టర్ ప్రమాదంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మరణం, ఇది ఫస్ట్ సంభవించింది. తర్వాత తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు కె చంద్రశేఖర్ రావు నిరాహార దీక్షను చేశారు. తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పదవికి కె రోశయ్య రాజీనామా చేశారు. తర్వాత శ్రీకృష్ణ కమిటీ తన రిపోర్ట్ను ప్రభుత్వానికి అందజేసింది. ఈ క్రింది వాటిలో ఏది ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం టూ థౌజండ్ ఫోర్టీన్లోని పదో షెడ్యూల్లో అంతర్భాగం కాదు? State Institute of Management and Catering Technology. Srikrishna committee నివేదిక ప్రకారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముప్పై యాభై మూడు సంవత్సరాల పాలనలో తెలంగాణ యువత కోల్పోయిన ఉద్యోగ అవశ అవకాశాల సంఖ్య ఎంత? దాదాపు టూ పాయింట్ ఫైవ్ లక్షలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వి విభజన చట్టాన్ని లోక్సభ ఎప్పుడు ఆమోదించింది? Eighteenth February two thousand fourteen. Justice Srikrishna కమిటీలో మెంబర్ సెక్రటరీ ఎవరు? వికే దుగ్గల్. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన బిల్లు టూ థౌజండ్ ఫోర్టీన్ను రాజ్యసభ ఎప్పుడు ఆమోదించింది? February twenty two thousand fourteen.
తెలంగాణ అంశంపై శ్రీకృష్ణ కమిటీ యొక్క ఒక అధ్యాయం చీకటి అధ్యాయంగా పిలువబడింది. ఎందుకంటే ఆ అధ్యయనాన్ని ప్రజలకు బహిర్గతపరచలేదు. అది ఏ అధ్యాయం? ఎనిమిదవ అధ్యాయం. వాటిలో ఏది సరైన వివరణ కాదు? డిసెంబర్ ట్వెల్వ్ టూ థౌజండ్ థర్టీన్న అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ బిల్లును పరిశీలనకై ఆంధ్రప్రదేశ్ శాసనసభకు పంపించారు. క్రింది వాటిలో ఏది సరైన వివరణ కాదు? డిసెంబర్ ట్వెల్వ్ టూ థౌజండ్ థర్టీన్న అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ బిల్లును పరిశీలనకై ఆంధ్రప్రదేశ్ శాసనసభకు పంపించారు. ఇది కరెక్టే. అప్పటి రాష్ట్రపతి అయిన ఏపీజే అబ్దుల్ కలాం పార్లమెంటు ఉభయ సభల సంయుక్త సమావేశానికి ఉద్దేశించి మాట్లాడుతూ UPA ప్రభుత్వ కామన్ మినిమం ప్రోగ్రాంలో భాగంగా సరైన సమయంలో తెలంగాణ ఏర్పాటు అంశాన్ని ప్రభుత్వం చేపడుతుందని అన్నాడు. అక్టోబర్ త్రీ టూ థౌజండ్ థర్టీన్న కేంద్ర మంత్రి వర్గంచే ఆమోదించబడిన తెలంగాణ నోటు అమలు దిశగా ముసాయిదా తీర్మానం ఏర్పాటుకై గ్రూప్ ఆఫ్ మినిస్ట్రీస్ను G O M October eight two thousand థర్టీన్న ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా రైటే. February five two thousand ten నాడు కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ విభజన అంశాన్ని అధ్యయనం చేయడానికి శ్రీకృష్ణ కమిటీని నియమించింది. ఇది రాంగ్. జస్టిస్ శ్రీకృష్ణ కమిషన్ నియమించబడిన సంవత్సరం ఏది? Two thousand ten. Telangana రాష్ట్ర ఏర్పాటు కోసం UPA ప్రభుత్వం నియమించిన శ్రీకృష్ణ కమిటీలో కింది వాటిలో ఎవరు సభ్యులు కాదు? ప్రొఫెసర్ అరవింద్ సింగ్. తెలంగాణపై కాంగ్రెస్ పార్టీ వేసిన నలుగురు సభ్యుల కమిటీకి సారథ్యం వహించింది ఎవరు? ఏకే ఆంటోనీ. గోదావరి నది నిర్వహణ బోర్డు, కృష్ణా నది నిర్వహణ బోర్డుల సర్వోన్నత మండలికి చైర్మన్ చైర్పర్సన్గా ఎవరు వ్యవహరించారు? కేంద్ర జలవనరుల శాఖ మంత్రి.